ఒక రోడ్లు సరిగ్గా ఉండవు. ఒక ఫ్లైఓవర్ నిర్మించడానికి 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఒక ఫ్లైఓవర్కి. ఆ ఫ్లైఓవర్ దేనికి పనికి వస్తుందంటే ఎవరైనా కింద వెళ్తుంటే చూడటానికి పైకి బాగున్నారు వీళ్ళందరూ, బాగున్నారు. ఫ్లైఓవర్ ముఖ్య ఉద్దేశం బండ్లు వెళ్ళడానికి, ట్రాఫిక్ సాఫీగా సాగడానికి, అంతేగాని ఎక్కి కూర్చొని చూడటానికి కాదు. కానీ అది ఏమైంది ఆఖరికి నిర్మించకపోతే ఏం చేస్తాం, పూర్తి చేయకపోతే ఏం చేస్తాం? అది చూడటానికి ఒక ఎగ్జిబిషన్ సెంటర్లా తయారైంది అది, పైకి వెళ్ళి చూడటానికి. ఇదేనా మన పార్వతీపురం, ఇక్కడ నుంచి చూద్దాం ఎలా ఉంటుంది. అలాగే జనసేన పార్టీ ఆలోచిస్తుంది, ముఖ్యంగా మన ఉత్తరాంధ్రకు సంబంధించి జనసేన పార్టీ ఆలోచించి అందరూ నిర్లక్ష్యం చేశారు జనసేన మన ఉత్తరాంధ్రాని. జనసేన పార్టీ మటుకు ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక స్పెషల్ మానిటరింగ్ సెల్ పెడతాం, ఒక స్పెషల్ మానిటరింగ్ సెల్ పెడతాం. ఈ అభివృద్ధిని పర్యవేక్షించే ఒక సంస్థ నెలకొల్పుతాం. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఏమేం కావాలి, ఒకవేళ అన్నీ చేసినప్పుడు ఇక్కడ నీటి సౌకర్యం కానీ, తాగునీటి సౌకర్యం కానీ, సాగునీటి సౌకర్యం కానీ, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి ఎవరెవరి పరిస్థితులు, ఏ ఏ కారణాలకి అమరావతి నుంచి కాకుండా ఇక్కడ ప్రతి జిల్లా కేంద్రంలో ఒక పర్యవేక్షణ సంస్థని నేను స్థాపిస్తాను జనసేన పార్టీ తరఫున. మనకి ఏవైతే ఉద్యోగాలు కావాలి, ఎలాంటి ఉపాధి అవకాశాలు కావాలి, వీటన్నింటిని దృష్టిలో పెట్టి ప్రతి ఒక్కసారి రాజధానికి రాకుండా వాళ్ళ జిల్లా కేంద్రంలోనే అన్ని సమస్యలు చెప్పుకునేలాగా జనసేన పార్టీ పరిపాలనా వ్యవస్థను మరింత చేరువగా తీసుకెళ్తాం, జిల్లా కేంద్రం స్థాయికి తీసుకెళ్తామని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఎక్కడికి వెళ్ళినా మనం నిరుద్యోగంతో వలసలు వెళ్ళిపోతున్నాం. ఎన్ని ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, మనిషికి ఇంత సమర్థత ఉంది, ఇంత సామర్థ్యం ఉంది, ఎన్ని ఉద్యోగాల అవకాశాలు కల్పించవచ్చు. ఉద్యోగ అవకాశాలంటే కేవలం అమరావతికి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు కాదు, మనకి స్థానికంగా బోల్డంత నైపుణ్యత ఉంది, బోల్డంత నైపుణ్యత ఉంది, బోల్డంత ప్రతిభావంతమైన యువత ఉన్నారు. వీరందరినీ సేవలను వినియోగించుకొని పరిశ్రమలు కానీ, మన పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ పెట్టే పరిశ్రమలు కానీ, టూరిజంలో బోల్డంత అవకాశాలు ఉన్నాయి మనకి విజయనగరానికి, ఉత్తరాంధ్రకి చాలా అవకాశాలు, సర్వీస్ సెక్టార్లో బోల్డని ఉద్యోగాలు. అలాగే మనకి ఈ రోజుకి కాలేజ్ సరిగ్గా లేదు. ఒక జూనియర్ కాలేజీలో నడిచేస్తే వాళ్ళకి మండలానికి ఒక డిగ్రీ కాలేజ్ కావాలి. మనకి మండలానికి డిగ్రీ కాలేజీలు లేవు. అలాగే ఒక సరైన గవర్నమెంట్ హాస్పిటల్స్ లేవు. ఒక్కొక్క హాస్పిటల్ బెడ్ మీద ఇద్దరిని పడుకునే పరిస్థితి మన పట్టణంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి. అందుకని జనసేన ముఖ్య ఉద్దేశం ముందు ప్రాథమిక విద్య, ప్రాథమిక వైద్యం, ఉపాధి అవకాశాలు, అలాగే రైతుకి గిట్టుబాటు ధరించే లభించే అవకాశాలు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే నేను నేర్చుకొని వస్తున్నాను, సమస్యల్ని అవగాహన చేసుకొని వస్తున్నాను. ప్రతి ఆడపడుచుకి ఆడబిడ్డకి అండగా ఉండేలాంటి ఒక పార్టీ మంది. ఇవన్నీ నేను ఆగస్ట్ తర్వాత మేనిఫెస్టోలో స్థానికంగా మనకు ఉద్యోగ అవకాశాలు ఎలా తీసుకురాగలం, ఒక శాశ్వత పరిష్కార మార్గంతో మళ్ళీ మీ ముందుంటానని తెలియజేసుకుంటున్నాను.
అమరావతిలో కదా ఎక్కడ లేదు డివైడర్లు అని చెప్పి పెట్టారు సార్.